నోవహు మనందరికి ఒక ఆదర్శం. ఎందుకంటే ఆయన తన జీవితంలో ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఏమిటంటే, నేను నీతిగా, యథార్థంగా, నిందారహితంగా జీవించాలి ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడు? కష్టాన్ని బట్ట, శ్రమలను బట్ట, ఇబ్బందులను బట్ట కాదండి. దేవుణ్ణి ప్రేమించడం ద్వారా, దేవునికి భయపడడం ద్వారా ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఏది ఏమైనా సరే పాపం పేటరేగిపోతున్న ఈ రోజుల్లో నేను నా దేవునికి మహిమ తీసుకురావాలి, దేవునికి మహిమకరంగా నేను జీవించాలి ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం తనను, తన కుటుంబాన్ని, తన బిడ్డల్ని రక్షించుకోగలిగింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నిర్ణయం మనము తీసుకున్నట్లయితే రాబోయే తరమునకు మనం కూడా ఆశీర్వాదకరముగాను దీవెనకరంగాను ఖచ్చితంగా మారుతాం. ఏమిటి ఆ నిర్ణయం? ఎందరి పాపములు పడిపోయినా, చెడిపోయినా నేను నా దేవుని దగ్గర నీతిగా, యథార్థంగా, నిందారహితంగా జీవించాలి అనే నిర్ణయం రాబోయే తరమునకు ఆశీర్వాదకరంగా మారుతుంది.